హాయ్ గైస్, హలో నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే ఎత్తైన ప్రదేశంలో రావడం జరిగింది. ఎత్తైన ప్రదేశం నుంచి ఈ యొక్క చుట్టుపక్కల విలేజ్లని కూడా మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క విలేజ్లు ఎలా ఉన్నాయో మరి కామెంట్ రూపంలో తెలియపరచండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ యొక్క విలేజ్లు అయితే మిమ్మల్ని చూపెట్టబోతున్నాను. చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో ఈ యొక్క విలేజ్లన్నీ కూడా. నేనైతే చాలా ఎత్తైన అయితే ఎత్తైన ప్రదేశంలోను పచ్చని ప్రకృతిలో పెద్ద పెద్ద కొండలు, లోయలు, చిన్న చిన్న గుట్టలు, అక్కడెక్కడ చూస్తే చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఎత్తైన ప్రదేశం నుంచి చూస్తే చాలా అయితే చాలా నీట్గా కనిపిస్తాయి విలేజ్లన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. Okay friends, thank you, bye. నమస్తే, ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఒక ఎత్తైన ప్రదేశంలో అయితే రావడం జరిగింది. చూస్తున్నారు కదా, నేను పెద్ద కొండపైన ఉన్నాను. ఆ కొండపైన నుంచి చూస్తే కింద విలేజ్లన్నీ చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. అవతలకు కొండ కనిపిస్తుంది కదా, పెద్ద కొండ, అది జరకొండ అంటారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని కొత్త వీడియోలతో ముందుకు రావాలంటే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Okay friends.